Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. రుద్ర గంగా మ్యాచ్ చూడ్డానికి బయలుదేరి వస్తూ ఉంటే రుద్రాని కొంతమంది రౌడీలు అటాక్ చేస్తారు. అదంతా వీరు పారు ప్లాన్ అన్నమాట. సో అలా రౌడీలు అటాక్ చేస్తూ ఉంటే రుద్ర ఒక్కసారిగా తనకి యాక్సిడెంట్ అయ్యేసరికి పాపం తన తలకి పెద్ద గాయమైన ఆ రౌడీలతో పోరాడుతూ ఉంటారనమాట రుద్ర. ఇది ఇలా ఉండగా Ganga versus Paru boxing competition అయితే జరుగుతూ ఉంటుంది. పాపం మనసులో గంగా ఆయన వస్తాను అని నాకు మాట ఇచ్చారు కాబట్టి ఖచ్చితంగా సార్ వస్తారు, సార్ వచ్చినప్పుడు నేను పారుపై గెలవాలి, ఓడిపోకూడదు, అదే అదే నేను కోరుకుంటున్నాను అని ఇంకా అలా పారు అయితే చూస్తూ ఉంటుందన్నమాట గంగ వైపు. గంగా ఏమో రుద్ర ఎప్పుడెప్పుడు వస్తాడా అని చూస్తూ ఉంటుంది. ఇంకా అలా కాంపిటీషన్ అయితే స్టార్ట్ అవుతుంది. అదే టైంలో గంగా బాగా పారుని అటాక్ చేస్తూ ఉంటుంది. పారు ఏమో డిఫెండింగ్ మోడ్లోకి వెళ్ళిపోతుంది. అదే టైంకి రుద్ర రౌడీల నుండి తప్పించుకొని పరుగు పరుగున గంగా కోసం మ్యాచ్కి వస్తారు. ఇంకప్పుడే పారు ఒక్కసారిగా మ్యాచ్కి వచ్చిన రుద్రాన్ని చూస్తుంది. ఇదేంటి, రౌడీలని సెట్ చేసిన వాళ్ళందరినీ బాగా కొట్టి ఇక్కడికి రుద్ర వచ్చేశాడు. ఇప్పుడు రుద్రాని గంగా చూసింది అంటే ఖచ్చితంగా మ్యాచ్ గెలుస్తుంది. నో, అలా జరగకూడదు, తను గెలవకూడదు అని ఇంకా కోచ్కి అయితే సైగ చేస్తుంది. ఆ కోచ్ కరెక్ట్గా రుద్ర దగ్గరికి వెళ్ళి రుద్రాని అలా తలపై కొడతాడు. ఒక్కసారిగా పాపం అప్పటి వరకు అక్కడికి వచ్చిన రుద్ర కుప్ప కూలిపోతాడు. గంగా కుప్ప కూలిపోయిన రుద్రాని చూసి ఒక్కసారిగా షాక్ అయ్యి ఇంకా వెంటనే రుద్ర దగ్గరికి తన బాక్సింగ్ గ్లౌజ్ తీసేసి పరుగు పరుగున వస్తూ ఉంటే గంగా వద్దు, రావద్దు అని సైగ చేస్తూ ఉంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది గంగా. సార్ సార్ అని అంటుంది. వద్దు, నువ్వు గెలవాలి, నీ గెలుపుని నేను చూడాలి గంగా, నేను చూడాలి, అప్పటి వరకు నువ్వు రావద్దు అని చెప్పేసరికి ఇంకా కావాలని కొడుతూ ఉంటుందన్నమాట పారు గంగాని. కొడుతూ, ఏంటి ఈరోజు నీ ప్రాణాలు, అదిగో అక్కడున్నాడే ఆయన ప్రాణాలు, ఇద్దరి ప్రాణాలు గాల్లో కలిసిపోతాయి, అందుకే కదా మేమున్నది అని చెప్పి అనేసరికి రుద్ర ప్రాణాలు తీస్తారా అని ఇంకా ఒక్కసారిగా షాక్లో ఉండి వెంటనే ఒక్క పంచిస్తుంది పారుకి గంగా. ఇంకా పంచికి ఒక్కసారిగా అవతల వెళ్ళి పడుతుంది వెంటనే పారు. ఇంకా అలా ఫుల్గా పారునైతే అటాకింగ్ మోడ్లోనే ఉంచి ఫుల్గా కొట్టి కొట్టేసరికి అదంతా పాపం చూస్తూ ఉంటాడనమాట రుద్ర. ఇంకా అలా గంగ పారుని ఓడించి ఛాంపియన్ అవుతుంది. అలా పారుకి అంపైర్ అయితే she the winner అని ప్రకటించగానే రుద్ర అదంతా చూస్తూ ఎంతో హ్యాపీగా ఫీల్ అయ్యి ఇంకా వెంటనే కళ్ళు తిరిగి పడిపోతాడు. రుద్ర పాపం రుద్ర దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చి అయ్యో పారు సార్ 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 అని చెప్పి ఇంకా గంగ అలా రుద్రని తీసుకొని పాపం హాస్పిటల్కి బయలుదేరుతుంది. హాస్పిటల్లో రుద్రకి అండ్ గంగాకి ఇద్దరికి ట్రీట్మెంట్ అయితే స్టార్ట్ చేస్తారు. ఇంకా అలా గంగాని చూస్తాడనమాట స్పృహలోకి వచ్చిన రుద్ర. గంగా నువ్వు ఛాంపియన్ అయ్యావు గంగా అని అనేసరికి న్యూస్ తెలుసుకొని పాపం పా గంగా అండ్ రుద్ర ఇద్దరు హాస్పిటల్లో ఉన్నారని తెలుసుకొని శకుంతల కూడా అలా ఇంకా శకుంతల విజయేంద్ర అందరూ హాస్పిటల్కి రీచ్ అవుతారు. హాస్పిటల్కి రీచ్ అయ్యి గంగా వైపు రుద్ర వైపు చూస్తూ ఉంటారు. ఇంకా అలా శకుంతల గంగా దగ్గరికి వెళ్ళి, గంగా నేను నిన్ను చాలా తక్కువ అంచనా వేశాను, నువ్వు ఖచ్చితంగా ఈ పరీక్షల్లో ఓడిపోతావని, నువ్వు ఖచ్చితంగా ఈ బాక్సింగ్ కాంపిటీషన్లో ఓడిపోతే నిన్ను బాక్సింగ్కి దూరం చెయ్యాలని నేను అనుకున్నాను. కానీ అవేమీ జరగలేదు. ఎంతో పట్టుదలతో ఎంతో కృషితో నువ్వు గెలిచావు గంగా, గెలిచావు. నీది నిజమైన గెలుపు. ఈ విషయంలో నేను నిన్ను చాలా తప్పుగా అర్థం చేసుకున్నాను, నన్ను క్షమించు గంగా అని అంటారు. అయ్యో అమ్మగారు, మీరు నన్ను క్షమించమని అడగడం ఏంటి? తప్పమ్మగారు, వద్దు, మీరు నన్ను క్షమించమని అడగద్దు అని అంటుంది. రుద్ర, ఇప్పటి నుండి చెప్తున్నాను, గంగా ఇకపై బాక్సింగ్ ఛాంపియన్ అయ్యేంత వరకు నువ్వు ఖచ్చితంగా గంగని కంటికి రెప్పలా చూసుకోవాలి, కంటికి రెప్పలా కాపాడుకోవాలి. ఇకపై గంగకి కేవలం నువ్వు మాత్రమే కాదు, అందరూ సపోర్టే, అందరూ సపోర్ట్ చేసేవాళ్ళే అని చెప్పడంతో ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడనమాట రుద్ర. అలా ఇంకా రుద్ర అండ్ గంగా ఇద్దరినీ కలిసి ఇంకా ఇంటికి తీసుకువెళ్తారు. వాళ్ళందరూ ఇంటికి తీసుకువెళ్ళి చూస్తూ ఉంటారు. ఇప్పుడు ఇప్పుడు నా మనసుకి శాంతిగా ఉంది, ఎందుకంటే రుద్ర గంగ ఇద్దరూ ప్రాణాలతో బయటపడ్డారు. అది మాత్రమే కాకుండా గంగా బాక్సింగ్ ఛాంపియన్ అయింది. కాకపోతే నాకు అర్థం కానిది ఒక్కటే, అది ఏంటి అంటే అసలు రుద్రపై గంగపై ఇంతలా వరుస అటాక్స్ని ఎవరు జరిపిస్తున్నారు అని అడుగుతారు. ఒక్కసారిగా అందరూ షాక్లో ఉండిపోతారు, ఇంకా చూస్తూ ఉండిపోతారనమాట. అవును, ఇప్పుడు నేను ఏం చెప్పాలి, ఏం చేయాలి అని అలా షాక్లో ఉండిపోతారు వీరు అండ్ పారు.
పెదనాన్న నాకు తెలియదు పెదనాన్న, కానీ ఖచ్చితంగా వాంటెడ్గానే మాపై ఎవరో కావాలనే ప్లాన్ చేశారు పెదనాన్న అని అంటారు. అవును రుద్ర, నాకు ఆ విషయం అర్థమవుతుంది. వాళ్ళెవరో ఖచ్చితంగా నా చేతికి చిక్కుతారు. నేను ఇప్పుడే పోలీస్ కంప్లైంట్ ఇస్తాను. ఎందుకంటే నీపై అటాక్ జరగడం ఏంటి, నీకు అంత శత్రువులు ఎవరున్నారు, వాళ్ళెవరో నేను ఖచ్చితంగా తెలుసుకుంటాను అని చెప్పి ఇంకా అలా తనైతే ఖచ్చితంగా కంప్లైంట్ ఇవ్వాలని ఫిక్స్ అయిపోయేసరికి వీరు షాక్ అవుతాడు. ఇదేంటి వీళ్ళు ఇలా ఇస్తున్నారు కంప్లైంట్, ఒకవేళ నేను దొరికిపోతే ఇంకేమైనా ఉందా అని ఆలోచిస్తుంటే, బ్రో నువ్వేమీ కంగారు పడద్దు, మనం ఎస్ఐని మేనేజ్ చేద్దాంలే. కానీ ఒకటి, వీళ్ళిద్దరినీ మనం ఎంత ఇంటి నుండి దూరం చేయాలి అనుకున్నా వీళ్ళు దూరం అవ్వట్లేదు, ఇంకా ఇంకా దగ్గర అవుతూనే ఉన్నారు. శకుంతల అత్తయ్యనే మార్చేశారు, అలాంటిది వీళ్ళు ఇంకా వేరే వాళ్ళని మార్చరు అనడానికి ఏదైనా ఉందా? లేదు కదా. కాబట్టి వీళ్ళని ఎలా అయినా మనం వీళ్ళ పరువు తీయాలి. ఎలాగో ఇప్పుడు గంగా ఛాంపియన్ అయింది కాబట్టి తను ఖచ్చితంగా వస్తుంది కదా, సూపర్ మార్కెట్కి వస్తుంది కదా. అలా వచ్చినప్పుడు తనని మనం ట్రాప్ చేయాలి. తను ఒక వేస్ట్ ఫెలోలా మనం అందరి ముందు తన్ని ఏమార్చాలి. అర్థమైందా బ్రో అని అంటారు. అర్థమైంది, బాగా అర్థమైంది. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. ఇంకలా గంగా రుద్ర ఇద్దరు రెడీ అయ్యి సూపర్ మార్కెట్కి వెళ్తూ ఉంటారు. అప్పుడే విజయేంద్ర, రుద్ర మీరు రెస్ట్ తీసుకోవచ్చు కదా, ఎందుకంత త్వరగా ఎర్లీగా లేచావు అని అంటారు. లేదు పెదనాన్న, సూపర్ మార్కెట్లో ఇవాళ స్టాక్ వస్తుంది అండ్ మనకి ఫెస్టివల్ సీజన్ కదా, కాబట్టి అక్కడ మనం దగ్గరుండి చూసుకోవాలి, కాబట్టి నేను బయలుదేరుతున్నాను అని అంటారు. గంగా నువ్వు కూడా ఈసారి హ్యాపీగా సేల్స్ మేనేజర్గా కంటిన్యూ అయిపోవాలనుకుంటున్నావా అని అంటారు. అవును పెద్దోరు, ఇవాళ ఒకరోజు షాప్కి వెళ్ళి రేపటి నుండి షాపుని ఎలా డెవలపింగ్ చేయాలో ఆలోచిస్తాను పెద్దోరు అని అంటుంది. హో, ఆ ఆలోచనలో ఉన్నావా, గుడ్ గుడ్ అని ఇంకా అలా ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతారనమాట విజయేంద్ర. ఇదంతా చూస్తున్న శకుంతల కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. మీరు ఇలా వెళ్ళడమే నాకు కూడా కావాలి, నాకు చాలా హ్యాపీగా ఉంది అని అందరి వైపు చూస్తూ ఉంటారనమాట. అలా శకుంతల ఇంకా రుద్ర అండ్ గంగా ఇద్దరూ సూపర్ మార్కెట్కి రీచ్ అవుతారు. సూపర్ మార్కెట్కి రీచ్ అయిన తర్వాత రుద్ర గంగ వైపు చూస్తూ, చూడు గంగా, ఇవాళ రష్ చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి నువ్వు అన్నీ చాలా జాగ్రత్తగా బిల్లింగ్ చేయాలి, అర్థమైందా అని అంటారు. ఆ అర్థమైంది సార్, ఇదిగోండి నేను అంతా చెక్కింగ్ చేసే పంపిస్తాను అని చెప్పి అందరికీ చెక్ చేస్తూ ఉంటే ఇంకా అలా ఎంత రుద్ర గంగా చెక్ చేసినా ఏదో ఒక ఐటెం అయితే మిస్ అవుతూనే ఉంటుంది. ఇదేంటి ఏదో ఒక ఐటెం మిస్ అవుతూనే ఉంది, అసలు ఏం జరుగుతుంది అని అలా ఇంకా చూస్తూ ఉంటారనమాట అందరూ.
రుద్ర ఏమో, ఏంటి మాణిక్యం నువ్వు సరిగ్గా చూసుకోవటం లేదా, నువ్వు చూసుకోవాలి కదా అని అంటారు. లేదు సార్, నేను అంతా కరెక్ట్గానే చూస్తున్నాను, కానీ దొంగలు ఎక్కడి నుండి వస్తున్నారో అర్థం కావటం లేదు, వాళ్ళు ఫ్రీగా తీసుకొని వెళ్ళిపోతున్నారు, కాబట్టి ఈ ప్రాబ్లంకి మీరే సొల్యూషన్ని చూపించాలి సార్ అని అంటారు. ఇంక వెంటనే గంగ ఆలోచిస్తుంది, సార్ దీని దగ్గర నాకు ఒక మంచి ఐడియా ఉంది సార్ అని అంటారు. ఐడియానా, ఏంటది అని అడిగేసరికి ఇంకా గంగ అయితే ఒక మంచి ఐడియాని రుద్రాకి చెప్తుంది. ఇంకా రుద్ర వెంటనే ఆ ఐడియాని ఇంప్లిమెంట్ చేయడానికి స్టార్ట్ అవుతాడు. ఇంకలా స్టార్ట్ అయ్యి వెంటనే మార్నింగ్ అయ్యేసరికి ఇంకా తను చెప్పిన రుద్ర చెప్పిన గంగ చెప్పిన ఐడియాని రుద్ర ఫాలో అవుతాడు. అందరూ ఇంకా ఆలోచిస్తూ ఉంటారు. కరెక్ట్గా అదే టైంకి ఒక పెద్ద మినప్పప్పు ప్యాకెట్ అయితే మిస్ అవుతుంది. అందరూ ఆగండి, మేము ఒక వెరిఫికేషన్ని చేయాలి అనుకుంటున్నాం. మా సూపర్ మార్కెట్లో ఒక తెనాలి డబల్ హార్స్ మినపగుళ్ళు ప్యాకెట్ కనిపించడం లేదు, అది ఎవరు తీశారో మేము ఖచ్చితంగా చూడాలి అని అలా ఇంకా రుద్ర అయితే అందరినీ చెక్ చేస్తూ ఉంటాడు. సార్ ఇలా అందరినీ చెక్ చేస్తూ ఉంటే మనకి బ్యాడ్ వస్తుంది కదా సార్ అని అంటారు. లేదు, ఇప్పుడు చూడు ఎలా దొరుకుతారు, ఒకసారి అందరూ మీ చేతులను చూపించండి అని అనేసరికి ఇంకా అలా చేతుల్ని చూపిస్తారు. ఒకరి చేతికి మాత్రం ఫుల్గా నెయ్యి లైక్ ఆయిల్ అంటేసి ఉంటుంది, మిగతా వాళ్ళకి మాత్రం మామూలుగా ఉంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట అందరూ. అలా చూస్తూ ఇదిగో దొంగ దొరికాడు. ఎప్పుడైనా ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోవాలి, దొంగతనం చేయాలనుకున్నవాడు స్పీడ్గా అది తీసుకొని జేబులో పెట్టుకుంటాడు, కానీ దానిలో ఏముంది, ఎలా మనం తీసుకువెళ్ళాలని ఆలోచిస్తాడు, కానీ దానిపై ఏం రాసుందని ఆలోచించడు. వీడు దొంగతనం చేయడానికే ఆయిల్ ఉన్న మినపప్పు ప్యాకెట్ని పట్టుకున్నాడు కాబట్టి వీడే దొంగ అని ఇంకందరి ముందు డిక్లేర్ చేస్తారు. ఒక్కసారిగా తన ప్యాకెట్ అక్కడ పడేసి పారిపోతాడు. ఇంక వెంటనే అందరూ క్లాప్స్ కొడుతూ ఉంటారనమాట రుద్రాకి. సార్ నిజంగా మీరు చాలా తెలివైన వారు సార్, వెంటనే భలే క్యాచ్ వేశారు సార్ అని అంటారు. ఇది నేను కాదు, నా వైఫ్ గంగా ఐడియా, తను చెప్పడం వల్లే నేను ఇది చేశాను అని చెప్పడంతో ఇంకా చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది గంగా. అయినా మన పని మనం చేసుకోవడంలో తప్పేముంది అని పాపం ఎంతో హ్యాపీగా ఆలోచిస్తూ ఉంటారనమాట ఫ్యామిలీ మెంబర్స్ అందరూ. ఇదే విషయాన్ని ఇంట్లో కూడా చెప్పేసరికి ఫ్యామిలీ మెంబర్స్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అయితే గంగ చాలా చాకచక్యంగా అందరినీ పట్టుకుందనమాట. నిజంగా గంగని చూస్తుంటే చాలా అంటే చాలా ప్రౌడ్గా ఉంది అని చెప్పి ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ గంగని పొగుడుతూ ఉంటే అదంతా చూస్తూ చాలా అంటే చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతారు పారు, ఇషిక, వీరు.
అప్పుడే కరెక్ట్గా గంగా వీరు వాళ్ళ దగ్గరికి వస్తుంది. ఏంటన్నయ్యా, ఏంటి అలా చూస్తున్నారు? ఓ, మీరు చేసిందేమీ అవ్వలేదనా? మీరు అనుకున్నదేమీ జరగలేదనా? సరే సరే, అయినా ఒక్కటి చెప్తాను వినండి. మొన్న రుద్ర సార్కి రౌడీలను సెట్ చేసింది మీరే కదా అని అంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి, నాకెలా తెలుసు అనుకుంటున్నారా? అయ్యో అన్నయ్య, ఎన్ని విషయాలు తెలుసుకుంటే గానీ ఇది నేను చేయలేను. కాబట్టి నేను చెప్పేది జాగ్రత్తగా విను. ఈసారి నేను మ్యాచ్లో ఉన్నాను కాబట్టి మీపై సరిగ్గా కాన్సన్ట్రేటింగ్ చేయలేకపోయాను. కానీ నా భర్త జోలికి మీరు వచ్చినా, లేకపోతే నా భర్త జోలికి మీరు ఎప్పుడైనా గాయం చేయాలనుకున్నా, నా భర్తపై చెయ్యి వెయ్యాలనుకున్నా తన ఎదురుగా నేనుంటానని మర్చిపోకండి. ఈసారి మాటలతో చెప్తున్నా, నెక్స్ట్ టైం మీ బాడీలు కూడా ఎవరికి దొరకకుండా, ఎవరు చూడకుండా చేస్తాను. ఇది నా ప్రామిస్. పెద్ద పెద్ద గ్యాస్ సిలిండర్లనే మోసుకొని వెళ్ళిన వాళ్ళని, అలాంటిది మిమ్మల్ని కొట్టడం నాకు లెక్క కాదు. కానీ వయసులో పెద్దవాడివి కదా, అందుకే గౌరవిస్తున్నాను. నా మాట విను. ఇదే నీకు ఆఖరి సమయం, ఒక్కసారి గుర్తుపెట్టుకో. నెక్స్ట్ టైం రిపీట్ చేయను అని చెప్పి గంగ గట్టిగా వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇంకా వాళ్ళు లేదు, రుద్రని ఏం చేయాలన్నా తన కవచంలా ఉంటుంది, గంగనేం చేయాలన్నా రుద్ర కవచంలా ఉంటాడు. ఇద్దరూ ఒకరినొకరు కాపాడుకోవడం కోసమే పుట్టిన వాళ్ళ ఉన్నారు. వీళ్ళని మనం ఏమీ చేయలేం బ్రో. మనం మన పనులు కొద్ది రోజులు పాజ్ చేసుకుంటేనే బెటర్. లేకపోతే వీళ్ళకి మనం దొరికిపోతే కనీసం ఈ ఇల్లు కూడా మనకి ఉండదు, మనల్ని మెడ పట్టుకొని బయటికి గెంటేస్తారు అని చెప్పడంతో ఇంకలా వీరు అయితే సైలెంట్గా పగతో రగిలిపోతూ ఉంటాడు. ఇంకా అలా నెక్స్ట్ డే భోగి కావడంతో అందరూ చక్కగా భోగి మంటలు వేసుకొని ఫ్యామిలీ మెంబర్స్ అందరూ హ్యాపీగా గడుపుతూ ఉంటారు. అలా భోగి మంటలు గడుపుతూ భోగి మంటల్లో వాళ్ళ డేని ఎంజాయ్ చేస్తూ ఉంటారు గంగా, రుద్ర అండ్ ఫ్యామిలీ. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.